వరకు మీరు ఎన్నో దీపాలని వెలిగించి ఉంటారు. కానీ రేపు బుధవారం రోజండి వెలిగించే ఈ చిన్న దీపం మీ జీవితాన్ని మార్చగలదు అని నేను చెప్తే మీరు నమ్ముతారా? ఎందుకంటే ఇది సాధారణమైన రోజు కాదు, ఇది అభిజిత్ నక్షత్రం. దేవతలు మహర్షులు కూడా దీపం వెలిగించడానికి ఎదురుచూసే అత్యంత శుభ సమయం అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం రోజు అన్నమాట ఈ అభిజిత్ నక్షత్రం ముహూర్తం అనేది ఉన్నది. ఈ పవిత్రమైన నక్షత్రం అనే చెప్పాలి. ఇది సాధారణ ఇరవై ఏడు నక్షత్రాల నుండి భిన్నంగా ఇరవై ఎనిమిదవ నక్షత్రంగా పరిగణించబడుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ నక్షత్రం ఏమిటంటేనండి, దోషాలను తొలగించి విజయాన్ని ఇస్తుందని, ప్రత్యేకంగా మనం ధనం కూడబెట్టుకోవటానికి శక్తివంతమైన సమయం అని కూడా భావిస్తారు అని పండితులు అంటున్నారు. ఈరోజు ఈ అభిజిత్ నక్షత్రంలో మీరు ఈ దీపాన్ని వెలిగిస్తే లాభాలు, సంపద మరియు జీవనశక్తి పెరుగుతాయని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, జీవితంలో అభివృద్ధి అనేది విపరీతంగా వస్తుంది అని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. ఈ అభిజిత్ నక్షత్రం ప్రత్యేకత ఏమిటంటేనండి, ఈ అభిజిత్ నక్షత్ర వేళలో మనం ఏమి వరం అడుగుతామో అది మనకి అలానే లభిస్తుందట. దాన్ని ఎవ్వరు కూడా దుష్ట మార్గంలో ఉపయోగించకూడదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకొక విషయం ఏమిటంటేనండి, కృష్ణ పరమాత్మ అంట ఈ అభిజిత్ నక్షత్రాన్ని తన నెమలి ఈకల్లో దాచి ఉంచారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఆ విధంగా పురాణాల్లో చెప్పబడిందట. మన కోరిక అనేది న్యాయంగా ఉండే కోరిక అవ్వాలి. ఎవ్వరికి ఎటువంటి హాని కలిగించవద్దు, నష్టాల్ని కలిగించని ఒక మంచి కోరిక అయితే ఖచ్చితంగా అభిజిత్ నక్షత్రం ఉన్న సమయంలో మీరు అడగటం గల అడిగితే చాలు, ఆ విషయాలు ఖచ్చితంగా జరుగుతాయి. అలాంటి అద్భుతమైన అభిజిత్ నక్షత్రం ఈ నెల మనకు ఎన్ని గంటలకు ప్రారంభమై ఎన్ని గంటలకు ముగుస్తుందో మీరు తెలుసుకోవాలన్నమాట. ఒక్కొక్కరి అంటే ప్రాంతాలని బట్టి సమయం అనేది మారుతూ ఉంటుందన్నమాట. సాధారణంగా ఈ అభిజిత్ నక్షత్రం అంటే కాబట్టి మీరున్న ప్రాంతాలని బట్టి ఆ సమయాన్ని చూసుకొని ఈ పరిహారాన్ని చేసుకుంటే మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కేవలమండి ఈ నక్షత్రం సమయం ఇరవై నాలుగు నిమిషాలు మాత్రమే ఉంటుందన్నమాట. ఆ సమయంలో కనుక మనం ఏ కోరికనైతే చెప్పుకుంటామో ఆ కోరిక నెరవేరినట్టే అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ అభిజిత్ నక్షత్రము ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రోజున వస్తుంది అనే దాన్ని బట్టి దాని ఫలితం కూడా మారుతుందన్నమాట. ఉదాహరణ అండి, ఈ అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన మనకి అభిజిత్ నక్షత్రం బుధవారం వచ్చింది. అది కూడా కాలభైరవుడికి చాలా అనుకూలమైన అష్టమి తిథి కూడా కలిసి ఉంది. ఒకే సమయంలో మనకి ఎంచక్క దేవుళ్ళందరినీ పూజించి వాళ్ళందరి దయని పరిపూర్ణంగా పొందటానికి ఒక అద్భుతమైన సమయం రేపనే చెప్పాలి. ఈ నెలలో మనకు వచ్చిన ఈ అభిజిత్ నక్షత్రం అనేది ప్రతి నెలలోనండి ఈ అభిజిత్ నక్షత్రం అనేది మంచి అద్భుతమైన సమయాల్లోనే వస్తుంది అని మనం చెప్పలేము. ఎందుకంటే కొన్ని నెలలు చూస్తే నడి రాత్రి రెండు మూడు గంటలు, తెల్లారుజామున అలా కూడా వస్తుంది. కాబట్టి ఏ నెలలో కూడా ఈ అభిజిత్ నక్షత్రం వస్తుందంటే మనకి మధ్యాహ్నం వేళలోనో, ఉదయం వేళలోనో, సమయంలోనో, లేదా పూజించే విధంగా సాయంత్రం సమయంలో వస్తుందో ఆ నెలని మనం చక్కగా ఉపయోగించుకుంటే సరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ నెల మనకి ఇక కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా వచ్చాయి, పగలే వచ్చింది. కాబట్టి మీరు చూసి చక్కగా ఆ సమయంలో చేసేసుకుంటే సరిపోతుంది. ఈ ఇరవై నాలుగు నిమిషాల్ని మీరు ఉపయోగించుకున్నారనుకోండి, ఇక మీరు ఏ విధమైన కోరికలైనా సరే మీకు న్యాయమైనవి, మీ శక్తికి తగ్గ కోరికలు ఉన్నాయంటే అవి త్వరగా నెరవేరుతాయి. అది డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఆర్థిక అభివృద్ధి కావచ్చు, పిల్లల అదృష్టం, విద్య, వివాహం, ఉద్యోగం, వ్యాపారం, ఇక మీ ఇష్టం అండి, ఆరోగ్యం. ఈ ఇరవై నాలుగు నిమిషాల్లో మనం దీపం వెలిగించి పూజించినప్పుడు దాని ఫలితం అనేది మనకి అద్భుతంగా దక్కుతుందనే చెప్పాలి. అలాంటి ఒక దీపాన్ని అక్టోబర్ ఇరవై తొమ్మిది అభిజిత్ నక్షత్ర సమయంలో మనం ఈ దీపాన్ని వెలిగించాలన్నమాట. కాబట్టి అండి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. రేపు ఉదయం నుంచి అండి, సూర్యోదయం నుంచి అనుకోండి, మధ్యాహ్నం వరకు వచ్చే అభిజిత్ ముహూర్తంలో వెలిగించే దీపం అనేది మన కర్మలో దాచిన దరిద్రాన్ని దహనం చేసి కొత్త ధన ప్రవాహాన్ని తెస్తుంది అని శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటేనండి, రేపు బుధవారం రోజు మీరు వెలిగించే ఈ ఒక్క దీపం అన్నమాట, ఇది అభిజిత్ నక్షత్ర ముహూర్తంలో మీ ఆర్థిక భవిష్యత్ని మంచి అద్భుతంగా నిలబెడుతుంది, ఒక స్థాయిలో అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మరి ఈ రోజు ఎందుకంత ప్రత్యేకమైందంటే అభిజిత్ నక్షత్రం అనేదే విజయానికి సూచకం. ఈ నక్షత్ర ప్రభావం ఉన్న సమయంలో చేసిన ప్రతి మంచి కర్మకు ఫలితం అయితే వంద రేట్లు ఎక్కువగా వస్తుంది. అందుకే ప్రాచీన మహర్షులు అభిజిత్ క్షణం దొరికితే అది లక్ష క్షణాల ఫలితం ఇస్తుంది అని చెప్పారట అని పండితులు అంటున్నారనమాట. ఇప్పుడు మీరు ఈ నక్షత్ర సమయానికండి ఒక్క దీపం వెలిగిస్తే ఏమవుతుంది? ఈ దీపం వెలుగులో లక్ష్మీతత్వం ప్రబలుతుంది. ఆ వెలుగు వల్ల మన ఇంటి అంధకారాన్ని, మన మనసులోని ఇక భయాన్ని, అసహ్యాన్ని, కర్మలోని రుణబంధాలని అన్నిటినీ తొలగిస్తుందన్నమాట. ఈ క్షణం నుంచి మీరు వెలిగించంగానే ధనశక్తి మీ వైపుకి కదలటం మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. చాలామంది అండి అంటూ ఉంటారు, సంపద రాదు, కష్టపడినా కూడా ఫలితం కల్పించదు, ఎందుకండి ఇలా మాకే అవుతుందా అంటే మాకే అవుతుంది అనిపిస్తుందండి. ఎవరిని చూసినా బాగానే సంపాదించుకుంటారు, కష్టపడకుండానే వారికి విపరీతంగా డబ్బు అనేది వస్తుందండి, ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది. కానీ మేము మట్టుకండి బంగారాన్ని పట్టుకున్న అది ఒక బంగారం నుంచి మట్టి అయిపోతుందండి. ఎందుకండి ఇంత కష్టమేనా మాకు మిగిలేది, ఇంకా ఈ కష్టపడి కష్టపడి ఇలాగే జీవితాన్ని ముగించేసుకోవాలా అని బాధపడుతూ ఉంటారు. కానీ కారణం వారికి తెలియదు. సంపద అనేది కేవలం పని వల్లే కాదండి, అది ధనశక్తి ప్రవాహం వల్ల వస్తుంది.
ఆ ప్రవాహాన్ని తెరవగల శక్తి ఉన్న నక్షత్రం అదే అభిజిత్ నక్షత్రం. రేపు అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం రోజు ఆ శక్తి మీకు అందుబాటులోకి వస్తుంది. కానీ ఒక చిన్న జాగ్రత్త అన్నమాట. ఆ దీపం ఎలా వెలిగించాలి, ఎక్కడ పెట్టాలి, ఎలా చేయాలి, ఏ పదార్థాన్ని వేయాలి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇది కూడా మీకు అత్యంత అవసరమని చెప్పాలన్నమాట. ఎందుకంటే తప్పుగా చేస్తే ఆ దీపం శక్తికి విరుద్ధంగా పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఊహించండి, మీ ఇంట్లో రేపు సాయంత్రం ఈ దీపం వెలిగిన వెంటనే ఒక కొత్త చలనం మొదలవుతుంది. ఏదో ఆర్థిక అడ్డంకి తీరిపోతుంది. ఊహించని చోటు నుంచి అయితే మీకు డబ్బు అనేది అయితే వస్తుంది. ఎప్పటి నుంచో నిలిచిపోయిన పనులన్నీ ఒక్కసారిగా జరిగిపోతాయి. అదే అభిజిత్ దీప మహిమ అని కూడా పండితులు అంటున్నారు. పురాణాల్లో అండి ఇలా ఉంది. ఏమిటి? అభిజిత్ నక్షత్ర సమయానికి దేవతలు కూడా అంటండి యజ్ఞ దీపాన్ని వెలిగిస్తారు. ఎందుకంటే ఈ క్షణం బ్రహ్మాండం నిద్రలేచి ఆశీర్వదించే సమయం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే మనం ఆ క్షణంలో దీపం వెలిగిస్తే మన జీవితం మీద కూడా ఆ దైవశక్తి ప్రసరిస్తుందన్నమాట. మరి ఆ దీపం ఏమిటి? అది కేవలం నూనెతోనా, వత్తితోనా, అగ్ని మామూలుగా వెలిగించడం అంటే కాదండి. దీపం అంటే ఏంటి తెలుసా అండి? వెలిగించే పద్ధతి అంటే, దీపం అంటే మన మనసును, మన ప్రాణశక్తిని, మన సంకల్పం అనేది చెప్పాలి. మన ఆర్థిక భాగ్యాన్ని మార్చే శక్తి మనలోనే ఉంది. ఆ శక్తిని వెలిగించడమే ఈ దీపం లక్ష్యం అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి రేపు ఇరవై తొమ్మిది అక్టోబర్ అభిజిత్ నక్షత్ర సమయంలో మీరు ఈ దీపం వెలిగిస్తే దరిద్రం తగ్గిపోతుంది, డబ్బు కూడబెట్టుకునే శక్తి అనేది మీకు పెరుగుతుంది. మీ ఆలోచనలోని అయోమయం తొలగి కొత్త మార్గాలైతే మీకు తెరుచుకుంటాయి అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటేనండి ఇది మంత్రం కన్నా వేగంగా పనిచేసే ప్రకాశ రహస్యం అనేది చెప్పాలి. ఈరోజు మీరు దీన్ని తెలుసుకొని చేయటం అంటే మీ భవిష్యత్తులో ధన ద్వారాల్ని తెరవటం లాంటిదన్నమాట. ఎందుకంటే అభిజిత్ నక్షత్రం అనేది విజయ నక్షత్రం. దాన్ని కృష్ణుడు కూడా తన జాతకంలో ప్రత్యేక స్థాయిలో ఉంచుకున్నారు అని శాస్త్రాల్లో చెప్పబడింది. అందుకే రేపు ఈ క్షణం వచ్చినప్పుడు మీరు కూడా మీ జీవితంలో విజయ దీపం అనేది వెలిగించాలి. ఇప్పుడు మనం తెలుసుకుందాం ఆ దీపం ఏమిటి, ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి, ఏ దశలో ఉంచాలి, అన్నీ కూడా వివరంగా ఈ video లో తెలుసుకుందాం. కానీ ముందు ఒకటి గుర్తుంచుకోండి, ఇది సాధారణ దీపం కాదు. ఇది డబ్బుని ఆకర్షించే దీపం. దీన్ని వెలిగించిన వారి జీవితం ఒక్కసారిగా మారిపోతుందన్నమాట. ఇది అద్భుతం కాదు, ఇది అభిజిత్ శక్తి అనేది చెప్పాలి. మరి ఆ శక్తిని ఎవరు వినియోగిస్తారో వారే రాబోయే నెలల్లో తమ జీవితంలో డబ్బు, దివ్య ఆశీర్వాదం, విజయాన్ని అనుభవిస్తారు. అందుకే రేపు మీరు ఈ దీపం వెలిగించే ముందు ఈ video ని చివరి వరకు చూడండి. మీరు చూస్తేనే అప్పుడు ఏ విధంగా పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది తెలవబోతుంది అన్నమాట. ఇక అభిజిత్ దీపం ఇంట్లో వెలిగించే క్షణం నుంచే మీ అదృష్ట దీపం కూడా వెలుగుతుందని గ్యారంటీగా చెప్పగలం. అయితే ఇప్పుడండి మనం video లోకి వెళ్ళి పరిహారం చూసే ముందు నిన్న నుంచి మనం చెప్పుకున్నాం కదండి, ప్రతి నక్షత్రాల గురించి కూడా మన video లో ఇక ఉంటాయి రోజు అని నిన్న మూడు నక్షత్రాల గురించి అయితే మనం చెప్పుకున్నాం. చూడని వారు ఎవరన్నా ఉంటే నిన్నటి video లోకి వెళ్ళి చూడండి. అంటే జ్యోతిష్యంలోనండి ప్రతి నక్షత్రానికి వేరువేరు శక్తులు ఉంటాయి, కానీ కొన్నిట్లో అంతర్లీనమైన గుప్త శక్తులు ఉంటాయన్నమాట. వీటిని తెలిసి వాటి సమయానికి పూజలు లేదా పరిహారం చేస్తే సంపద, అదృష్టం మరియు రక్షణ అనేవి మూడు కలిసి వస్తాయి. మరి ఈ మూడు రహస్య నక్షత్రాలేవో ఇవాళ చూద్దాం. నిన్నేమో మనం చెప్పుకున్నది ఏ నక్షత్రాలంటే అశ్విని, భరణి, కృత్తిక నిన్న మనం చెప్పుకున్న నక్షత్రాలు. మనం ఈరోజు చెప్పుకోబోయే నక్షత్రాలు ఏమిటి అంటే రోహిణి, మృగశిర, ఆరు. రోహిణి నక్షత్రం స్వభావం వచ్చేసి ఏమిటంటే ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, ప్రేమపూర్వకంగా ప్రవర్తించేవారన్నమాట. వీరు తెలియకుండా వీరు చేసే పనులు ఏంటంటే అవసరానికి మించిన దాతృత్వం చూపటం అన్నమాట. లాభం ఏంటి? మనసు వీరికి ప్రశాంతంగా ఉంటుంది. నష్టం ఏమిటి? ఇతరులు వీరిని బాగా ఉపయోగించుకుంటారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకా వీరికి ఆది దేవత బ్రహ్మదేవుడండి. గ్రహాధిపతి ఎవరు అంటే చంద్రుడు అన్నమాట. ఈ నక్షత్రం వారికి ముఖ్యమైన లక్షణం ఏంటంటే సౌందర్యం, ప్రేమ, ఆకర్షణ, కళాత్మకత. వీరు ఏ విషయాన్నైనా సరే మధురంగా చేయగలరు, కానీ దాతృత్వం ఎక్కువగా ఉంటుంది. చాలాసార్లు అవసరానికి మించి ఇచ్చేస్తారనమాట. పూజలు వీరు చేయాల్సిన దేవతలు ఎవరయ్యా అంటే చంద్రదేవుడు, లక్ష్మీదేవి, పార్వతీదేవి అండి. ప్రతి సోమవారం రోజున చంద్రదేవుడికి క్షీరాభిషేకం చేయండి. పాలు, చక్కెర, తేనెతో. మంత్రం వచ్చేసి ఓం చంద్రాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ నమః. ఈ రెండు మంత్రాలు చక్కగా చదువుకోండి. ఇక మీరు పూజా విధానం ఎలా చేస్తారంటేనండి, సాయంత్రం చంద్రుడు కనపడే సమయంలో వెండి పాత్రలో పాలు నింపి చంద్రుడికి చూపించి ఆ పాలను తులసి మొక్క వద్ద పోయాలి. దీంతో మీకు మానసిక ప్రశాంతత అనేది అయితే పెరుగుతుంది. ఇతరులు మన దాతృత్వాన్ని దుర్వినియోగం చేయకుండా దివ్య రక్షణ కలుగుతుందన్నమాట. ఇక మీకు వచ్చేసిన శుభ వస్తువు ఏమిటంటే వెండి గాజులు, చంద్రకాంతమణి ధరించవచ్చు అన్నమాట. ఇంకా శుభమైన దానం మీరు చేయాల్సిన ఎవ ఏంటంటేనండి, పాలు, వెండి లేదా తెల్లని వస్త్రాలు అవసరమైన వారికి ఇస్తే చాలు, మీరు పట్టిందల్లా బంగారమే అని పండితులు అంటున్నారు. ఇక మనకి ఐదవ నక్షత్రం వచ్చేసి మృగశిర నక్షత్రం అండి. ఇక స్వభావం అన్వేషణ, కొత్త విషయాలపై ఆసక్తి, తెలియకుండా చేసే పని ఏమిటి వీరు అంటే అనవసరమైన సందేహాలు పెట్టుకుంటారు. లాభం జ్ఞానం బాగా పెరుగుతుంది. నష్టం ఏంటంటే ఆత్మవిశ్వాసం అనేది వీరికి తక్కువగా ఉంటుంది, తగ్గిపోతూ ఉంటుంది ఎప్పుడు కూడా అని పండితులు అంటున్నారు. ఇక వీరికి వచ్చిన ఆధిపతి దేవత ఎవరు అంటే సోమదేవుడు అండి. గ్రహాధిపతి మంగళుడు. ఈ నక్షత్రం వారికి ప్రత్యేకత ఏమిటంటే ఎప్పుడు కొత్తదాన్ని తెలుసుకోవాలనే తపన ఉంటుంది. కానీ అతి ఆలోచన, అనవసరమైన సందేహాలు వీరిని వెనక్కి లాగుతూ ఉంటాయన్నమాట. పూజలు చేయాల్సిన దేవతలు ఎవరు అంటే సోమదేవుడు, చంద్రుడు.
శివుడు, ముఖ్యంగా సోమేశ్వర స్వామి రూపంలో అన్నమాట వీరు పూజలు చేసుకుంటే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. ప్రతి సోమవారం లేదా మంగళవారం నాడు శివలింగానికండి మీరు మర్చిపోకుండా జలాభిషేకం చేయండి. ఇక చాలు, మీకున్న దరిద్రం పోతుంది, మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. ఇక ఇలా చేసేటప్పుడు మంత్రం వచ్చేసి ఓం నమ శివాయ, ఓం చంద్రాయ నమః అని పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు జపం చేసుకుంటే మంచిది. ప్రతి మంత్రం కూడా అంతేనండి, ఇంతకుముందు చెప్పినవి కూడా. ఇంకా పూజా విధానం ఎలా చేస్తారంటే మీరు ఉదయం స్నానం తర్వాత తెల్ల పుష్పాలు మరియు పాలను ఉపయోగించి శివలింగం మీద అభిషేకం చేయాలి. తర్వాత మనసులోని సందేహాలన్నీ దేవుడి పాదాల వద్ద వదిలేయండి అని ప్రార్థించేసేయండి. మీ పాదాల దగ్గర వదిలేస్తున్నా, ఇంకా మీ ఇష్టం దేవుడా అని. ఇక మీకు వచ్చేసిన శుభ వస్తువు ఏంటంటే ముత్యం అండి. పసుపు లేదా తెల్లని దుస్తులు ధరించడం శుభప్రదం అన్నమాట. మీరు చేయాల్సిన శుభదానాలు ఏవి? బియ్యం, ముత్యాలు, పాలు లేదా పంచదార అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మనకొచ్చేసి ఆరవ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. స్వభావం లోతైన భావాలండి, భావోద్వేగం చాలా ఎక్కువ. తెలియకుండా వీరు చేసే పనులు ఏంటంటే గతాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవటం. లాభం ఏంటి వీరికి అంటే అనుభవం పెరుగుతుంది, కానీ నష్టం దుఃఖం, మానసిక ఆందోళన అని పండితులు చెప్తున్నారు. వీరికి అధిపతి దేవత రుద్రుడు, శివుడు క్రోధ స్వరూపం అన్నమాట. గ్రహాధిపతి ఎవరు? రాహు. ఈ నక్షత్రం వారికండి ప్రత్యేకత ఏమిటంటే భావోద్వేగం ఎక్కువ, లోతైన ఆలోచనలు, పాత బంధాలను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవటం. ఇక వీరు పూజలు చేయాల్సిన దేవతలు ఎవరు అంటే రుద్ర రూపంలోని శివుడు, కాలభైరవుడు అండి. ఈ ఆరుద్ర నక్షత్రం వారండి రోజు లేదా సోమవారం నాడండి రుద్రాభిషేకం చేయటం అత్యంత శ్రేయస్కరం అని పండితులు చెప్తున్నారు. వీరు చదవాల్సిన మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే రుద్రాయ, ఓం హ్రీం నమః శివాయ అని. ఈ పూజా విధానం వచ్చేసి సాయంత్రం వేళ అండి పంచద్రవ్యాలతో అంటే పాలు, తేనె, బెల్లం, చక్కెర, నీరు శివలింగం మీద పోసి అభిషేకం చేసి తర్వాత దీపం వెలిగించి రుద్రమం లేదా శివతాండవ స్తోత్రం పఠించాలి. ఇది మీలోని ఆందోళనని కరిగించి రాహు ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఇక మీకు వచ్చేసిన శుభ వస్తువులు ఏమిటంటే గోమేధికం లేదా నల్ల రాయితో చేసిన రుద్రాక్ష అన్నమాట. మీరు దానం చేయాల్సింది ఏమిటంటే నల్ల దుస్తులు, నువ్వుల నూనె, గుడ్లు లేదా ఉసిరికాయ పప్పు అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. రోహిణి నక్షత్రం వారండి ఆరాధించాల్సిన దేవత మళ్ళొకసారి అండి చంద్రుడు, లక్ష్మీదేవి. మీరు పూజ చేయాల్సిన రోజు సోమవారం. మృగశిర నక్షత్రం శివుడు, సోమేశ్వరుడు. మీరు పూజ చేయాల్సిన రోజు సోమవారం, మంగళవారం. ఆరుద్ర నక్షత్రము మీరు పూజ చేయాల్సిన దేవుళ్ళు రుద్రుడు, భైరవుడు. మీరు పూజ చేయాల్సింది ఏమిటి అంటే సోమ అండి. సోమవారం రోజు ఆరుద్ర నక్షత్రం రోజు అన్నమాట. మీరు చక్కగా పూజ చేసేసుకోవాలన్నమాట.
ఇలా చేసుకుంటే మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక రేపు వచ్చేసి మిగతా మూడు నక్షత్రాల గురించి, వీటి తర్వాత వచ్చే నక్షత్రాల్ని చెప్పుకుందాం. ఇక మనం video లో పరిహారానికి వెళ్ళిపోదామండి. వెళ్ళిపోయే ముందు ఒక మాట అండి, ఏమిటంటే మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదూ. ఇక రేపు బుధవారం రోజండి అభిజిత్ నక్షత్ర ముహూర్తంలో మనం వెలిగించాల్సిన దీపానికి అవసరమైన రెండు ముఖ్యమైన పదార్థాలు అవసరం అన్నమాట. అందులో మొదటిది ముఖ్యమైనది పదార్థం ఏమిటి అంటే కనుక పెసరపప్పు అండి. ఈ స్థలంలో మనం ఎందుకు పెసరపప్పు తీసుకున్నాం అనే ప్రశ్న చాలా మందికి వస్తుంది అని పండితులు అంటున్నారనమాట. పెసరపప్పు అంటే బుద్ధ భగవానుడికి ఇష్టమైన ధాన్యం. రేపు బుధవారం నాడు ఈ అభిజిత్ నక్షత్రం వచ్చినందువల్ల బుద్ధికారకుడైన బుద్ధ భగవానుడికి ఇష్టమైన ఈ పెసరపప్పుని మనం తీసుకున్నామన్నమాట. బుధుడు అంటే నవగ్రహాల్లో నాలుగవ గ్రహం. ఇతడు జ్ఞానం, తెలివితేటలు, మాట్లాడే నైపుణ్యం, వ్యాపార దృష్టి, చదువు, గణితం, ఆలోచన స్పష్టత, వాణిజ్య భాగ్యం వంటి వాటికి అధిపతి అని పండితులు చెప్తున్నారు. ఇతనికి అధిపతి దేవుడెవరు? శ్రీ మహావిష్ణువు. ఇతని వాహనం సింహం లేదా ఏనుగు. ఇతని రోజు బుధవారం అన్నమాట. ఇతని రంగు పచ్చ. అందుకే బుధునికి పూజ చేసే రోజున పచ్చ రంగు బట్టలు ధరించి ఈ పెసరపప్పు, పచ్చ ఇంకా పచ్చ పూలు, పచ్చ దీపాలు ఎక్కువగా వాడతారనమాట. ఇక ఈ పెసరపప్పు ఎందుకంటే బుద్ధుడికి చిహ్నం కాబట్టి. ఇక బుధుడి ప్రకంపనలు పచ్చ రంగులో ఉంటాయి కాబట్టి పచ్చి పెసరపప్పుతో చేసే దీపం లేదా ఈ పచ్చిపప్పుపై దీపం వెలిగించడం ద్వారా అన్నమాట మన మేధస్సు, వాక్చాతుర్యం, ఆర్థిక భాగ్యం అనేవి పెరుగుతాయి. అయితే ఇక ఇక్కడ మనం పద్దెనిమిది తీసుకోవాలి పెసరపప్పు గింజలు. ఈ అలాగే పద్దెనిమిది దీపాలు తీసుకోవాలి. పద్దెనిమిది సంఖ్య బుద్ధునికి ఆధ్యాత్మిక రహస్యం కలిగిన సంఖ్య. ఇది బుద్ధి ఒకటి ప్లస్ సంపద ఎనిమిదిని సూచిస్తుంది. అంటే బుద్ధి మరియు ధనం రెండు సమతుల్యంగా రావటానికి పద్దెనిమిది దీపాలు ప్రతీక. ఇక ఈ పద్దెనిమిది దీపాలు మీరు వెలిగిస్తే విద్యలో విజయం, వాణిజ్యంలో అభివృద్ధి, మాటల్లో తీపి, మానసిక ప్రశాంతత లభిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు రేపు ఏం చేస్తారంటే ఈ పెసరపప్పు అండి పద్దెనిమిది బద్దల్ని తీసుకోండి. అలాగే మీరు పెట్టే పద్దెనిమిది దీపాలని బుద్ధ భగవానుడి దగ్గర వెలిగించమని పండితులు చెప్తున్నారనమాట. బుద్ధ భగవానుడిని పూజ చేసి, అంటే ఈ విధంగా పూజ చేస్తేనండి పని, పరిశ్రమ, వ్యాపారాలు అన్నిట్లో లాభాలు కనిపిస్తాయి. ఇది ప్రతి దానిలోనూ అద్భుతమైన ఫలితాలను అయితే చూపిస్తుంది. మీ పురోగతి అద్భుతంగా పొందుతారనే చెప్పాలి. అలాగే పిల్లల విద్యా అభివృద్ధి కూడా మెరుగుపడుతుంది. ఇది తెలివైన బుధుడు పూజ సంస్కారం పద్ధతి కాబట్టి ఇతడికి చెందిన ఈ పచ్చని పంట అని చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటేనండి, ఒక చెంచా లేదా రెండు చెంచాలు తీసుకొని పచ్చకర్పూరం ఉంచండి. ఏంటి పెసరపప్పునండి ఒక చెంచా లేదా రెండు చెంచాలు అనమాట తీసుకోవాలి. మీరు ఒక మట్టి ప్రమిద తీసుకొని అందులో వేసేసుకోండి. చక్కగా వేసుకున్న తర్వాత పచ్చకర్పూరాన్ని దాని మీద పెట్టండి. అయితే అందరికండి పచ్చకర్పూరం అనేది ఉండదన్నమాట. కానీ ఈ పరిహారాల్లో ఇప్పుడు సహజంగా అందరూ పచ్చకర్పూరం అనేది ఉపయోగిస్తున్నారు, ఇంట్లో ఉండి కాబట్టి పచ్చకర్పూరాన్ని తీసుకోండి. అంటే ఇక్కడ అంటే మనం ఇక్కడ చేసేదండి బుద్ధ భగవానుడికి ప్లస్ అభిజిత్ నక్షత్ర సమయంలో అన్నమాట ఈ పరిహారం అనేది చేస్తున్నాం. కాబట్టి మీరు పచ్చ పెసర్లు తీసుకోండి. అలాగే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం ఎందుకు? ఇది విష్ణుమూర్తికి, శ్రీకృష్ణ పరమాత్ముడికి చాలా ఇష్టమైనది కాబట్టి అన్నమాట. ఈ విధంగా మీరు ఇవి తీసుకున్నాక ఒక రెండు చెంచాలు పెసరపప్పునన్నమాట, పొట్టుతో ఉన్నదండి, గ్రీన్ కలర్ పెసరపప్పు, ఇది ప్రమిదలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాని మీద ఈ పచ్చకర్పూరాన్ని పెట్టాలి. ఇదంతా కూడా మీరు అభిజిత్ ముహూర్తం అంటే అభిజిత్ నక్షత్రం ముహూర్త సమయంలో మాత్రమే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలైనా సరేనండి ఈ దీపం అనేది మీ ఇంట పూజ గదిలో మీ స్వామివారి అంటే ఈ స్వామివారి పటం ముందు వెలిగిస్తే పర్వాలేదు. కుదిరితేనండి మీ ఇంట్లో కృష్ణుడి ఫోటో ఉన్న విగ్రహం ఉన్న ఆ విగ్రహం ముందు కూడా మీరు ఈ దీపాన్ని వెలిగించవచ్చు అన్నమాట. ఇక కృష్ణుడి ఫోటో లేదన్న వారు విష్ణుమూర్తి స్వామి ముందైనా వెలిగించవచ్చు. పూజ గదిలో ఇతర దీపాలు వెలిగించే ప్రక్కనైనా పెట్టుకోవచ్చు, అది కూడా లేదంటే. ఈ దీపాన్ని వెలిగించి వీలైనంత వరకు ఈ దీపాన్ని మట్టి ప్రమిదలోనే వెలిగించడానికి ప్రయత్నించండి. మీరు వెండి కానీ అట్లా వేరే కానీ ఉపయోగించవద్దన్నమాట. ఒకరి ఇళ్లలో కూడా ఉంటాయి, దీపావళి కాబట్టి కొత్త ప్రమిదలు తీసుకొని ఉంటారు కదా. మొన్ననే మనం వీడియోస్లో చెప్పుకున్నాం కదండి, పరిహారాల కోసం ఒక సెట్టుని పక్కకు ఉంచుకోండి అని. ఆ విధంగా పెట్టేసుకొని చక్కగా ఇక మీరు ఈ విధంగా పూజ చేసుకోవాలన్నమాట. మీరు పాత ప్రమిదలున్నా వాడుకోవచ్చు, కొత్త ప్రమిదలు కొని వాడాల్సిన అవసరం కూడా లేదనమాట. మట్టి ఈ దీపాన్నండి ఆడ మగ పిల్లలు ఎవరైనా వెలిగించవచ్చు. కేవలం ఇరవై నాలుగు నిమిషాలు మాత్రమే అన్నమాట. ఈ వస్తువులన్నింటినీ తయారు చేయటానికి, దీపం సిద్ధం చేయటానికి సమయం సరిపోదు. అందుకే మీరు ఏం చేస్తారంటే చక్కగా ఉదయం మంచి సమయం చూసి ఈ వస్తువులన్నీ కొనుక్కొచ్చుకొని పక్కన పెట్టుకోండి, లేదా ఇంట్లో ఉంటే అవి ఉపయోగించేసుకోండి. పెసరపప్పు అండి పుచ్చులు పట్టి సచ్చులు పట్టి ఉండకూడదు, మంచిగా ఉండాలి, ఫ్రెష్గా, పురుగులు గిరుగులు ఏమీ ఉండకూడదు, అలా చూసుకోండి. ఈ విధంగా ఈ దీపాన్ని అండి వెలిగించడానికి మీరు ఏంటంటే ఒక ప్రమిద తీసుకొని మీరు చక్కగా దాంట్లో రెండు స్పూన్లు దాని నిండా వచ్చేటట్టు చూసుకోవాలండి పెసరపప్పుని. దాంతో ఒక పచ్చకర్పూరపు ముక్కను వేసి పెసరపప్పును వేసినాక దాని మీద పచ్చకర్పూరాన్ని వేసి కాటన్ వత్తిని పెట్టండి. దీపం నూనెనండి, మీరు నువ్వుల నూనెనైనా సరే లేదా ఆవు నెయ్యి ఉంటే అదైనా సరే వేసి వెలిగించాలన్నమాట. అలా తప్పనిసరిగా చేయాలి. వీటన్నిటిని సిద్ధం చేసేసుకోండి. సరిగ్గా మీరు ఏం చేస్తారంటే అభిజిత్ నక్షత్రం ముహూర్తం రాగానే ఇక మీరు మీ ఇంటి పూజలో మీరు ఇతర దీపాల్ని వెలిగించాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క దీపాన్ని మాత్రం చక్కగా మీరు పచ్చకర్పూరాన్ని వేసి దీపానికి నూనె పోసేసి దీపం వత్తి వేసి ఈ దీపాన్ని వెలిగించేసేయాలన్నమాట. ఆ సమయంలో ఈ పచ్చని పంట వాసన అనేది, ఈ పచ్చకర్పూరం యొక్క వాసన అనేది మీ ఇల్లంతా వ్యాపిస్తుంది. దాని మూలంగా ఏం జరుగుతుందంటే ఈ పచ్చ పెసరపప్పుతో దీపం వెలిగించడం వల్ల మీరు ఈ బుధుడి రోజుకు ఇది సంబంధించింది కాబట్టి దీన్ని వెలిగించడం వల్ల, అది ముఖ్యంగా అభిజిత్ నక్షత్ర వేళ సమయంలో మీరు ఇంట్లో వెలిగించడం వల్ల రాజయోగ సంపద సిద్ధి అనేది మీకు సిద్ధిస్తుందన్నమాట. అంటే రాజయోగ సంపద వృద్ధి అనేది చెందుతుంది. మీ భర్త కానీ మీరు కానీ ఉద్యోగం చేసే పని, వ్యాపారం అన్నిట్లో మంచి అభివృద్ధి అయితే లభిస్తుంది. పిల్లల చదువులు అభివృద్ధి చెందుతాయి. అదేవిధంగా ఈ పచ్చకర్పూరం వాసన ఇల్లంతా వ్యాపించినప్పుడు ఆ కృష్ణ పరమాత్మ, ఆ విష్ణుమూర్తి, ఇక ఈ అభిజిత్ నక్షత్రం ఈ సమయంలో ఇంకా చూడండి, ఈ పచ్చకర్పూరం వాసనకి ఇల్లంతా వ్యాపించేలా చేస్తే ఈ దేవుళ్ళ యొక్క కరుణ అనేది, మీరు ఈ దేవుళ్ళ యొక్క కటాక్షాన్ని పొందుతారు. ఇంట్లోకి వచ్చి ఆ దేవుడు మీకు అద్భుతాలనే సృష్టిస్తాడు. అలాగే విష్ణుమూర్తి, మహాలక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటారు అనే చెప్పాలి. ఒక్కరు కాదండి, ఇద్దరు, విష్ణుమూర్తి స్వామి, మహాలక్ష్మీదేవి ఇద్దరు మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటారు. వారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అందువల్ల ఇప్పటి వరకు జీవితంలో ఉన్న అన్ని రకాల సమస్యలు అనేవి కూడా మొత్తం చల్లా చెదిరైపోతాయి అన్నమాట. ఇక చక్కగా మీరు ఈ దీపం వెలిగించుకోగానే మీ ఇంట్లో అండి మీ కోరిక ఏదైనా సరే పర్వాలేదు, న్యాయంగా ఉండాలి, మీకు శక్తికి తగ్గ న్యాయమైన కోరికలుగా ఉంటే చాలన్నమాట. ఏంటంటే ఎవ్వరికి హాని చేయని కోరికలు ఉండాలన్నమాట. ఈ కోరికని మీరు చక్కగా ఈ దీపం వెలిగించి ఈ దీపం ముందు కూర్చొని కనీసం పది నిమిషాలైనండి ఈ దీపం వెలిగేటట్టు చూసుకోండి, కొండెక్కకుండా చూసుకోండి. మీ కోరికని చక్కగా చెప్పేసుకోండి, మీకు వెంటనే రిజల్ట్ అయితే వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు.